చెప్పా, నేను చెప్తాను. అదొకటి కదా, ఇల్లు ఒకటి.
సురేష్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇలా తీసుకో. ఇక్కడ పెట్టు.
చెప్పా, అందరికీ చెప్పా, బయటికి పోయి తప్పు రమేష్ మైక్లో చెప్తా.
ప్రొడ్యూసర్ గారు వెళ్ళండి సార్, వీడియో తీస్తున్నారు. రాజా గారు పక్కన.
ఓకే, ఇక్కడ రియల్ స్టంట్స్ చేశాడు అంటున్నారు సార్.
వ్యాన్లోంచి బయటకు వచ్చాడా లేదు?
అది శంకర్ గారి సినిమాలో విక్రమ్ గారు పన్ను తీయించుకుని వచ్చారంట కదా, అది ఇన్స్పిరేషన్ గా తీసుకుని మా సినిమాలో ఆయన మిగిలింది ఆయన చెప్తారు.
ఓకే, ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులకి, మీడియా మిత్రులకి, ఓకే, ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, చీఫ్ గెస్ట్కి అండ్ గెస్ట్కి నా హృదయపూర్వక నమస్కారం అండి. అంటే మనమే
స్పీచ్.
సో మూవీ చాలా సక్సెస్ అయింది. అంటే నిన్న మేము ఫార్మాల్లో ఆడియన్స్తో కూర్చొని మూవీ చూసాం. మాకు అంటే చాలా హ్యాపీ ఫీల్, అంటే మేము చెప్పుకోలేము కూడా, ఎందుకంటే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ సీన్స్ కూడా ఆడియన్స్ రియాక్ట్ అయ్యారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఎమోషన్ సీన్స్ లో గట్టా వాళ్ళు కొంతమంది ఏడ్చారు కూడా. అంటే మాకు ఎలా అనిపించింది అంటే వాళ్ళు చాలా డీప్ డౌన్ ఆ సినిమాని ఫీల్ అయ్యారనే అంటే మాకు అనిపించింది. So it's very pleasure sir. And అంటే ఇది డెబ్యూ డైరెక్టర్ చేశారు, అంటే అండ్ మా ప్రొడ్యూసర్ గారు డెబ్యూ, అండ్ ఇందులో కొంతమంది అంటే యాక్టర్స్ కూడా కొంతమంది డెబ్యూ. సో బట్ ఈ మూవీ ఎక్కడ డెబ్యూ లా కనిపించలేదు. ఆల్రెడీ ఒక 10 ఇయర్స్ అదే 10 ఇయర్స్ నుంచి బోల్డ్ అన్ని మూవీస్ చేసిన ఎక్స్పీరియన్స్ తో చేసిన ఫీల్స్ వచ్చాయి. సో ఎక్కువసేపు మాట్లాడి కాసేపటికి డిసైడ్ చేస్తారు. ఓకే, అండ్ ఇందులో సినిమాటోగ్రఫీ అండ్ డిఓపి మా సిద్ధు గారు చాలా బాగా ఫ్రేమ్స్ పెట్టారు. అండ్ మోయన్ అన్న, మేము కో యాక్టర్స్ నీలప్రియ గారు అండ్ యశస్విని గారు అండ్ మా Raja sir, each and every one కూడా చాలా బాగా నాకు కోఆపరేట్ చేశారు. నేను అంతా మంచిగా యాక్ట్ చేయడానికి రీజన్ వీళ్ళే, ఎందుకంటే నాకు ఆపోజిట్ లో వీళ్ళు చాలా బాగా రియాక్ట్ అవడంతో నేను కూడా ఇంటర్నల్ గా చాలా ఫీల్ అయ్యాను. Okay, thank you so much అండి. ఇంకెవరినైనా మర్చిపోయినా పేరు పేరున మా అంటే కో డైరెక్టర్స్ కానీ, టెక్నీషియన్స్ కానీ, లైట్ మ్యాన్స్ కానీ ప్రతి ఒక్కరు చాలా హార్డ్ వర్క్ చేశారండి. మార్నింగ్ 6 o'clock వచ్చి మేము ఇందులో ప్రతి అంటే కొన్ని కొన్ని డేస్ మేము అంటే చాలా ఎక్కువ డేస్ మేము డబుల్ కాల్ షీట్ తీసుకున్నాం. అంటే మార్నింగ్ 6 నుంచి నైట్ 2 వరకు చేసిన రోజులు ఉన్నాయి. అండ్ మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ మార్నింగ్ 6కి వచ్చిన రోజులు ఉన్నాయి. సో అండ్ మా మేనేజర్స్ కానీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని డేస్ పడుకోలేదు కూడా, అంటే సీన్స్ చేంజింగ్ కోసం అని గట్టా. సో అంటే ఇంత కష్టపడి మేము చేసాం. And end of the day మాకు ఈ ఇంత మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంత సక్సెస్ అయినందుకు మేము అది వర్త్ కింద కూడా ఫీల్ అవుతున్నాం. అండ్ మీరు అంత మంచిగా ప్రోత్సహించినందుకు I'm very glad and మా టీం నుంచి వెరీ థ్యాంక్ఫుల్ అండి.
ఇన్ని స్టార్స్ మాకు ఇచ్చారు. అలాంటి కంటెంట్ తీసినందుకు, అలాంటి దాంట్లో మమ్మల్ని పార్ట్ చేసినందుకు డైరెక్టర్ గారిని, ప్రొడ్యూసర్ గారిని చాలా చాలా thanks sir, thank you so much. And మాకు ఈ స్టార్స్ ఇచ్చిన మీడియాకి, మా సినిమాని గుర్తించి రివ్యూ రాసిన ప్రతి ఒక్కరికి, ప్రతి మీడియాకి పేరు పేరున thanks అండి. మమ్మల్ని, మా సినిమాని ఎంకరేజ్ చేస్తూ ట్వీట్ చేసిన ఆడియన్స్కి కానీ, మా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ పెట్టిన వాళ్ళకి కానీ చాలా చాలా thanks అందరి తరపు నుంచి. మా సినిమాని ఇలాగే జనం దగ్గరికి తీసుకెళ్ళండి. ఆ సినిమా జనం ఈ సినిమాని ఆదరించారు. Thank you so much. Please do watch Sarangadariya in theatres. Thank you.